పట్టు fan.
నేను ఎయిట్కి లైవ్ సెవెన్ థర్టీ ఎయిట్కి ఇద్దాం అనుకున్నా. టైం అటు ఊడు వేణు, మళ్ళీ అదంతా ఇద్ది.
You know I'm business man.
Eight fifteen అయిపోయింది అనమాట లైవ్కి వచ్చేసరికి.
ఏడింటికి అందరు వస్తారని నీకు మెసేజ్ చేశారేంటి?
నేను చెప్పా ఏడింటికి ఏడున్నరకు వస్తా అని.
వాళ్ళు ఏమన్నా ఎదురు చూస్తే ఏం కూర్చోలేదుగా.
ఏమో, నా ఫ్రెండ్స్ నా ఫ్యాన్స్ అందరు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా మీరు.
ఎదురు చూస్తూ కూర్చు ఎదురు చూస్తూ కూర్చుంటే వచ్చేసేవాళ్ళు ఈ పాటికి. ఒక్కరు కూడా రాలేదు.
అంతే ఫ్రెండ్స్, వాగుతూ ఉంటుంది, పట్టించుకోండి.
ఎవరు వినట్లా ఎందుకు? రాములు రాములా నన్ను నాగం చేసిండ్రు. ఇంతకన్నా మంచి పోలికంటే నాకు నాకు కాదయమ్మా, నీ లవ్వనే దిబ్బ నాకమ్మా.
ఎవరో జాయిన్ అయ్యారు.
ఏ స్టూపిడ్ రాస్కెల్.
సో నా లైవ్ చూస్తున్న వాళ్ళు, లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ఫస్ట్ లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
దేవుడా
లైక్.
లోపటే.
నాకు చేరదీస్తివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, చిన్న బుట్ట బొమ్మ జంట కట్టుకుంటివే, నీళ్ళు నిట్టా నన్ను తీసి బొట్టు పెట్టుకుంటివే, కళ్ళకి పువ్వులు ముద్దు పెట్టుకుంటివే.
మా ఇంట్లో సింగర్ ఉంది, డాన్సరు ఉంది. ఏమైంది? ఎవరు మెసేజ్?
మల్టీ ప్యాసులోడి ఆడియన్స్ లాగా మౌనంగా ఉండగానే ఏమో లోన గంటలుగా చూడమ్మ ఇది మసేది మైండ్ సిమ్మో.
భవాని.
Who is that Bhavani?
హరిస్మాయ్ వచ్చాడు. హాయ్ అక్క అంట.
మామయ్య వస్తాడు ఈ మేనకోడలు కోసం.
అదే నీకోసమే హరిస్మాయ్ వచ్చేది లైవ్కి, మా కోసం కాదు. భవానీ
ఏ భవానీ?
వేణిట్రా. హరిస్మాయ్ కాయ చెప్పు.
భార్గవి భవానీ అంట.
హరిస్మాయ్ కాయ చెప్పు.
హాయ్ హరీష్ మామయ్య. హాయ్ అక్క అంటే నువ్వు హాయ్ హరీష్ మామయ్య అని చెప్పమంటావేంటి?
అవును, నువ్వు ఉన్నావో లేదో మాయకు తెలియదు కదా.
నేను ఈ టైంకి ఇంట్లో ఉంటానా?
అగో మ్యాన్ కోళ్ళు ఏం చేస్తుంది?
నేను ఈ టైంకి ఇంట్లో ఉండ ఉంటానని తెలీదా ఏంటి మామయ్యకి?
అద్దుకు ఏం చేస్తున్నావు మా?
కృష్ణ ఏం చెయ్యట్లేదు మామయ్య, ఖాళీగా తిరుగుతున్నాను.
చదువుకోమంటే ఖాళీ తిరుగుతుంది.
అందమైన బామ్మలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే కన్నెలందాలు, సిల్క్ చుడిదారులు, కంచెపట్టు చీరలు.
Hi hi double one double two hi.
అయ్యో రామ ఈ బామ్మ పెద్ద ముద్దొస్తున్నదే, అయ్యో రామ అందంతో నన్ను చంపేస్తున్నదే.
చదవచ్చులేమా అంట.
అందుకే మామయ్య ధీమా చేస్తున్నా ఎగ్జామ్స్ టైంలో చదవచ్చులే అని. అన్నీ వచ్చేసినాయి మమ్మీ. ఏ రా రా రావయ్యా నీ రాంగా బాజా సేదారంగా, ఏ రా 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 పూజ అన్న సిట్టుకు ఉట్ట సుంబా వందా.
అంతే తగ్గేలేలే, చదవచ్చు,
అడి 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 అడి.
దగ్గరలో చదవచ్చు అంట.
దమ్ముంటే పట్టుకొర్ర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. మావే నీకోసం ఈ డైలాగ్ నేర్చుకున్నా. అల్లు అర్జున్ అంటే ఇష్టం.
ఛీ.